ఈ నెల ఈ నెల ఆగస్ట్ తొమ్మిది పది పదకొండు ఈ మూడు రోజులు హైటెక్ సిటీ ఎగ్జిబిషన్లో బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ఆల్ ఇండియా ఫెడరేషన్ ఆఫ్ ఆల్ ఇండియా క్యాటరింగ్ అసోసియేషన్ మరియు ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ క్యాటరింగ్ అసోసియేషన్ రెండు కలిపి బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాము దీనికి గాను అన్ని రాష్ట్రాల నుంచి దాదాపుగా పదివేల మంది తరలి వస్తున్నారు ఆల్రెడీ మా దగ్గర టూ థౌజండ్ అండ్ టూ థౌజండ్ ఫైవ్ వరకు మెంబర్షిప్ అయి ఉన్నది ఇంకా కూడా మెంబర్షిప్ అవ్వడానికి ఉన్నాయి ఈ ఎగ్జిబిషన్ కూడా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు ఆల్ ఇండియా ఫెడరేషన్ క్యాటరింగ్ అసోసియేషన్ వారికి మరియు ఈ ఎగ్జిబిషన్ స్టాల్లో దాదాపు నాలుగు వందల స్టాల్స్ అంటే క్రోకరీ కట్లరీ ఫర్నిచర్ అండ్ రెస్టారెంట్ ఫర్నిచర్ అండ్ బేకరీ ఫర్నిచర్ ఎవ్రీథింగ్ దాదాపు నాలుగు వందల స్టాళ్ళు ఇక్కడ అంగరంగ వైభవంగా పెట్టబోతున్నారు దాదాపుగా ఎట్లా ఉంటుందంటే ఒక పండగ వాతావరణం నెరవేరుతుంది ఇక్కడ బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా ప్రెస్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరు అందరూ కూడా రావాలని ఆకాంక్షిస్తున్నాము అలాగని మా ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ కేటరింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రతాప్ జడేజా కూడా దీనికి ఎంతో ఇచ్చి ఇక్కడ మాకు హైదరాబాద్లో సౌత్లో నిర్వహించడానికి మెయిన్ కారణం ప్రతాప్ జడేజా వారు దీని గురించి చాలా కృషి చేసి ఇక్కడ ఎట్లయినా హైదరాబాద్లో ఈసారి పెట్టాలని నరేంద్ర సోమాలతో మాట్లాడి వారి ప్రజలతో మాట్లాడి ఇక్కడ ఒప్పించి పెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు అలానే ఫెడరేషన్ ఆఫ్ ఆల్ ఇండియా క్యాట్ అసోసియేషన్ అందరి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరును అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారికి నిజంగా ఇక్కడ మాకు పెట్టడం మా హైదరాబాద్లో పెట్టడం వారికి నిజంగా నిజంగా మా అందరం తెలంగాణ కేటింగ్ అసోసియేషన్ మొత్తం కూడా వారికి గుణపడి ఉంటాము థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అసోసియేషన్ వాజ్ స్టార్టెడ్ ఇన్ టూ థౌజండ్ థర్టీన్ ఇన్ విత్ ద కాంబినేషన్ ఆఫ్ గుజరాత్ అండ్ మహారాష్ట్ర బేసికలీ అవర్ మెయిన్ ఏం వాజ్ దట్ దిస్ సెక్టర్ ఈస్ నైంటీ పర్సెంట్ అన్ఆర్గనైజ్డ్ to make this catering sector organized. We started this association in 2013 and now more than 6,000 members over 20 states already there in our association. Every two years we do convention and seminars and exhibition to educate caterers, our fraternity. This is the fifth convention we are doing at Hyderabad 9th, 10th, 11th August at High Tech Exhibition Center. 2,000 delegates are already Registered and more than 500 spot registration we are expecting, and 10,000 visitors from all over India.